హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన ప్రయాణం కొల్హాపూర్. తమ్మునేలు చూసే ఉంటారు కదా, ఇది మహారాష్ట్రలోని కొలువైనటువంటి శ్రీ లక్ష్మీ అమ్మవారు. 18 శక్తిపీఠాల్లో 7వ శక్తిపీఠంగా పేరుగాంచిన అమ్మవారు ఈ కొల్హాపూర్లో వెలవడం జరిగింది. ఇది మన హైదరాబాద్ నుంచి దాదాపుగా ఒక 600 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది ఔటర్ రింగ్ రోడ్ నుంచి సంగారెడ్డి, సోలాపూర్, అక్కడి నుంచి కొల్హాపూర్ దాదాపు 600 కిలోమీటర్లు. మేము మా జర్నీ మా సొంతూరు వచ్చి సిద్దిపేట నుంచి బయలుదేరి నైట్ బయలుదేరినాం. నైట్ బయలుదేరితే ఆల్మోస్ట్ కొల్హాపూర్ మేము రీచ్ అయ్యే టైం వరకు మార్నింగ్ 7:30 ఆ టైం వరకు మేము కొల్హాపూర్లో ఉన్నాం. ఈ రోడ్ వచ్చేసి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి మొదలు పెడితే కొల్హాపూర్ వరకు రోడ్డు మాత్రం హైలైట్ బాగుంది. మార్నింగ్ 7:30 వరకు మేము రీచ్ అయినాం ఇక్కడికి. ఈ ఆలయం చుట్టూ ఇది కనబడుతున్నటువంటి ప్రహారీ గోడ, కాలం నాటి ఏర్పడినటువంటి రాజుల కోట. ఇది మొత్తం పహారీ గోడ. ఆలయం దీని లోపలనే ఉంటుంది. ఈ పహారీ గోడ లోపలనే చాలా వరకు కొన్ని పాత కట్టడాలు, అదేవిధంగా మన స్టే చేయనీకి అకామిడేషన్ ఉండనీకి లాడ్జీలు, రెస్టారెంట్స్, హోటల్స్, అదేవిధంగా దీంట్లో చిన్న జైలు కూడా ఉంది. మీకు చూపిస్తాను, ముందు నడుస్తుంటే కనబడుతుంది. ఎల్లో కలర్ గేట్ వస్తుంది ఒకటి. మనకు ఆ ఎల్లో కలర్ కనబడే గేటే చిన్న జైలు అది. అది కూడా ఆ కట్టడం వచ్చేసి ఇప్పటిది కాదు, పురాతన కాలం అట్లే కంటిన్యూ చేయడం జరుగుతుంది.
జైలు.
ఈ గేట్ లోపల అన్ని చాలా చాలా వరకు అన్ని పాత కట్టడాలే ఉన్నాయి. వాటిని కాపాడుకుంటూ వీళ్ళు బాగానే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. నేను చెప్పింది అదే ఎల్లో కలర్ గేటు. ఇదే లైన్లో ఒకటి యూనివర్సిటీ లెవెల్లో ఉంది కట్టడం, పాత పురాతనమైన కట్టడం. అది కాలేజీ. ఈ ఆలయాన్ని పక్కనే ఉంటుంది అది. ఈ ఆలయం చుట్టూ సరౌండింగ్ మొత్తం విశాలంగా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది రాజకోట. అంటే మనం ఇప్పుడు ఆలయానికి వెళ్ళాలంటే దీంట్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళాలి. కట్టడం చూస్తున్నారు, పురాతనమైన కట్టడము, చాలా కొన్ని వేల సంవత్సరాల కింద కట్టింది కట్టడం. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఈ దానికి ఎదురుగా ఉన్నటువంటిది ఖాళీ ప్లేస్ ఇదంతా. ఇరువైపులా మన షాప్స్ కానీ లేకపోతే మన స్టే చేయడానికి లాడ్జెస్, రెస్టారెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ రెస్టారెంట్స్ కానీ మనము ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. రేటింగ్ మంచి రేటింగ్ చూసేసి మనం ఒకరోజు ముందే బుక్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ఆలయం లోపలికి వెళ్ళాలంటే మాత్రం ఈ చూపించినటువంటి రాజకోట యొక్క ద్వారం, దాని గుండానే లోపలికి వెళ్ళాలి. ఈ కట్టడం వచ్చేసి చాలా పురాతనమైందని చెప్పచ్చు. చూస్తున్నారు కదా, లోపలి భాగము ఎంత అధికంగా కనబడుతుంది గొప్పగా. మరియు ఇది వచ్చేసి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళాలంటే బూరు తీయని కొబ్బరికాయ, చీర, తాళి, పసుపు, కుంకుమ ఇవన్నీ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తారు. అయితే ఇవి ఒక్కొక్క రేటు ఉన్నాయి, 50 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు. మన స్థాయి తగ్గట్టు, అంటే మనకి ఏది నచ్చితే అది తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఈ ద్వారం గుండా లోపలికి వస్తే కూడా లోపల కూడా చాలా వరకు విశాలంగా, అంటే చాలా విశాలంగా ఉంది. కార్ పార్కింగ్ కానీ, లెఫ్ట్ సైడ్లో బైక్ పార్కింగ్ కానీ చూస్తున్నారు కదా లోపల ఎంత విశాలంగా ఉందో. ఇది వచ్చేసి ఒలింపిక్ స్టాట్యూ, దీన్ని మధ్యలో నిర్మించడం జరిగింది. ఇక్కడి నుంచి మనము ఆలయానికి వెళ్ళాలంటే కూడా ఇంకా మనం ఆలయం దగ్గర రాలేదు, ఇంకొద్దిగా దూరం వెళ్ళాలి ఆలయానికి వెళ్ళాలంటే. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఈ కోట మన ద్వారం యొక్క వెనక భాగం ఇదంతా. ఇవన్నీ కూడా ఒకప్పటి రాజుల కట్టడాలని మనకు చూస్తేనే అర్థమైపోతుంది. ఎన్నో శతాబ్దాల క్రితం రాజులు నిర్మించినటువంటి ఇవి ద్వారాలు. ఈ లోపల వచ్చేసి చాలా వరకు చిన్న చిన్న దుకాణాలు, ఏవి దండలు, ఫోటోలు సంబంధించిన అమ్మవారికి సంబంధించినవి కావచ్చు, కుంకుమ, పసుపు ఇలాంటివి అమ్ముతూ ఉన్నారు. ఇది కార్ పార్కింగు. అయితే ఈ కొల్హాపూర్కు కొన్ని వందల సంవత్సరాల క్రితము ఈ ఊరిని కరవీర పట్టణం అని పిలిచేవారు. అదే సమయంలో ఇక్కడున్న అమ్మవారిని కరవీర మహాదేవిగా పూజించేవారు. మహాలక్ష్మీదేవి కాదు, కరవీర మహాదేవి అని స్కంద పురాణంలో రాయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడున్న లక్ష్మీదేవి అమ్మవారికి ఆలయం అంటూ ప్రత్యేకంగా ఉండడం ఇక్కడే. ఇప్పుడు చూశారు కదా, ఈ ఆలయానికి 5 గోపురాలు కూడా ఉండడం ఒక ప్రత్యేకత. ఎక్కడ కానీ ఒక గోపురం ఉంటుంది, కానీ ఇక్కడ ఈ అమ్మవారికి వచ్చేసి 5 గోపురాలు ఉంటాయి. నాలుగు వైపులా 4 గోపురాలు ఉండి మధ్యలో ఒక గోపురం, పెద్ద గోపురం ఉంటుంది. అష్టాదశ పీఠాలలో 7వ శక్తి పీఠంగా ఇక్కడ అమ్మవారు వెలవడం జరిగింది. అయితే ఇక్కడ అమ్మవారు అంటే మరి అమ్మవారికి ఒక చరిత్ర కూడా ఉంది. మహాలక్ష్మీదేవి ఇక్కడ వెలవడానికి కారణము అది ఒక చిన్న విష్ణు పురాణంలో లిఖించడం జరిగింది. ఆ కథనం ఏంటంటే, అలనాడు శ్రీ మహావిష్ణువుని భృగు మహర్షి తన యొక్క ఉదరం మీద కాలితో తన్నినప్పుడు లక్ష్మీదేవికి కోపం వచ్చి తను భూమండలానికి వచ్చినప్పుడు ఈ కొల్హాపూర్లో వెలిసింది అనేసి మన విష్ణు పురాణము తెలియజేస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వచ్చినటువంటి విష్ణుమూర్తి తను కూడా ఇక్కడే అమ్మవారితోటే కొలువై ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడి ప్రజల నమ్మకం. అంటే ఇక్కడ నారాయణుడు ప్లస్ లక్ష్మీదేవి కలిసి ఉంటారు అని ఒక నమ్మకము. ఈ ఆలయ నిర్మాణం వచ్చేసి 7వ శతాబ్దంలో నిర్మించినట్టుగా ఇది పంచగంగా నది పక్కన ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఇది మనకు బస్టాండ్ నుంచి దాదాపుగా ఒక 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
శ్రీ మహాలక్ష్మీ దేవికి ఆలయం అంటూ ఉన్నది అంటే ప్రత్యేకంగా ఈ కొల్హాపూర్లోనే అమ్మవారికి. శివపురాణం ప్రకారం అమ్మవారి కండ్లు పార్వతీదేవి ఇక్కడే అమ్మవారికి ఉంటాయని చెప్పేసి ఒక నమ్మకం. అయితే ఈ కొల్హాపూర్ ప్రజలు వచ్చేసి అమ్మవారిని అంబాబాయిగా పిలుస్తారు. ఇక్కడ ఈ శ్రీ మహాలక్ష్మీదేవిని అంబాబాయిగా పిలవడం జరుగుతుంది. ఈ ఆలయానికి మొత్తం 4 ముఖద్వారాలు. ఒకటి మనకి ఎదురుగా కనబడుతున్న ద్వారము. ఈ కట్టడం వచ్చేసి 7వ శతాబ్దం. అంటే కాలక్రమేణా రాజులు కూడా కొన్ని మార్పులు జరుపుకుంటూ వచ్చి ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆలయం చాలా వరకు చాలా పురాతనమైన కట్టడం అని చెప్పేసి మనం ఆలయం యొక్క గోపురాన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇదొక ద్వారము. మనము లైన్లో ఈ ఆలయాన్ని అమ్మవారి దర్శనానికి వెళ్తుంటే మధ్యలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, అదేవిధంగా సాక్షి గణపతి మనకు ఈ లైన్లో కనబడతారు. అంతేకాకుండా ఈ ఆలయ ప్రాంగణం మొత్తంలో తుల్జాబాయి అమ్మవారు, మారుతి టెంపుల్, మహాబలేశ్వర ఆలయం, కాశీ విశ్వేశ్వర ఆలయం, దత్తాత్రేయుడి ఆలయం కూడా ఈ ఆలయంలో నిర్మించడం జరిగింది. అయితే దత్తాత్రేయుడి ఆలయానికి నిర్మాణానికి కారణం ఏంటంటే అలనాడు ఆ కాలంలో రోజు దత్తాత్రేయ స్వామి రోజు మధ్యాహ్నం వచ్చి భోజనం చేసేవాడట ఈ ఆలయంలో. దానికి నిదర్శనంగా ఆయన యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది ఈ యొక్క టెంపుల్ లోపల. ఇప్పుడు చూస్తున్నారు కదా లైను, అక్కడ చిన్న ద్వారం ఉంటుంది. ఆ ద్వారం గుండానే మనం ఆలయం లోపలికి వెళ్తాము. ఇదంతా ఆలయం చుట్టూ సరౌండింగ్ ప్లేసు. ఇది చిన్నగా ఉంటుంది ప్లేస్. ఇది ఆలయం లోపలికి మనం ఎంట్రీ ఇచ్చేసినాం. ఇక ఇప్పుడు చిన్న విషయం ఏంటంటే మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాం కదా 5 గోపురాలు ఉంటాయని ఆలయానికి. ఆ గోపురాల కింద ఏ అమ్మవార్లు ఉన్నారో మనం తెలియజేసుకునే ముందంటే ఇక్కడ అమ్మవారి పూజ చేస్తున్నారు. అది మొదలు చూద్దాం రండి.
భక్తజన ప్రతిపాలిని జగదాధారిణి రాజరాజేశ్వరి సర్వేశ్వరి లక్ష్మీ పరమేశ్వరి చతుర్ధారిణి శ్రీ కరవీర నివాసిని శ్రీ మహాలక్ష్మి.
ఆలయ గోపురాల్లో మధ్య గోపురం కింద వచ్చి అమ్మవారు ఉంటారు. తూర్పు గోపురం కింద వచ్చేసి మహాలక్ష్మి, పడమట గోపురం కింద వచ్చి గణపతి స్వామి, ఉత్తర దక్షిణ గోపురాల కింద వచ్చి మహాకాళి సరస్వతి దేవి కొలువై ఉంటారు. అయితే ఇక్కడ మూల విరాట్ పడమట ముఖం చేసి ఉంటుంది. దానికి కారణం ఏంటంటే సంవత్సరంలో ఒక 2-3 సార్లు సూర్య అస్తమ సమయంలో ఆ యొక్క కిరణాలు అమ్మవారి పైన ఆ యొక్క కిరణాలు పడతాయట. అందుకని చెప్పేసి అమ్మవారు ఇక్కడ మన పడమట ముఖం చేసి ఉండడం జరుగుతుంది. చూస్తున్నారు కదా నా వెనక ఈ యొక్క దాన్ని కూడా చిన్న చిన్న రిపేర్లు చేయడం జరుగుతూ ఉంది. అవి గోపురాలు, ఆలయం యొక్క గోపురాలు. ఇక మా దర్శనమై మేము బయటకు వచ్చేసినాం. బయట బయట షాప్స్లో అమ్మవారి ఫొటోసు, అదేవిధంగా కుంకుమ పసుపు దండాలు ఇవన్నీ అమ్మడం జరుగుతుంది. ఇది దిష్టి. ఇది గుడి ఆవరణకు బయట భాగము. అయితే మనము కామన్గా సోలాపూర్ చెప్పులు వినే ఉంటాం కదా, ఇక్కడ వచ్చేసి కొల్హాపూర్ చెప్పులు అట ఇవన్నీ. అందుకని చెప్పేసి చూద్దామని చెప్పేసి మేము ఈ షాప్లోకి వచ్చినాం. ఇది ఆలయం బయటి భాగము. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చినాక చిన్న షాపింగ్ అని చెప్పేసి దీంట్లోకి వచ్చి చూడడానికి కొల్హాపూర్ చెప్పులు ఇవి. సోలాపూర్ చెప్పులు అందరికి తెలిసినాయి, ఇవి కొల్హాపూర్ చెప్పులు బాగానే ఉన్నాయి. డిజైన్స్ చాలా వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. ఇక మనందరికీ తెలిసిన విషయమే, మహారాష్ట్ర శివాజీ ఛత్రపతి, ఈయన తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఇక్కడ శివాజీ ఛత్రపతి మహారాజుకి ఫోటోకి దండలేసి అక్కడ ఏదో మీటింగ్ చేయడం జరుగుతుంది ఇక్కడి ప్రజలు. ఇక్కడి నుంచి మేము బయలుదేరి ఆల్మోస్ట్ 2 గంటలకు అట్లా బయలుదేరి భోజనం చేస్తామని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది కదా బోర్డు, హోటల్ ఫరాక్. ఇక్కడ మన తెలంగాణ ఆంధ్ర లాగా రైస్ దొరకదు. అంటే రైస్ అంటే ఇక్కడ థాలీ అంటారు. అంటే మనకు చికెన్ థాలీ, మటన్ థాలీ అనేసి దొరుకుతుంది, కానీ సపరేట్గా రైస్ అనేది ఉండదు. ఇక్కడ భోజనం చేసి ఇక్కడి నుంచి మేము బయలుదేరాం.